ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాల మీద మనం ఒక ఆలోచన విధానం, ఒక విశ్లేషణ చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం మీద మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉందనిపించింది. తిరుమల తిరుపతి దేవస్థానం సన్నిధి గొల్ల అంశం మనందరికీ తెలిసినటువంటి అంశమే. సన్నిధి గొల్ల అనేది వంశపారంపర్యంగా దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామివారి వరం చేత యాదవ కుటుంబమైనటువంటి సన్నిధి వారు తొట్ట తొలిగా ఆ దేవదేవుడిని దర్శనం చేసుకునేటటువంటి భాగ్యం, అట్లాగే గుడి రాత్రివేళ మూసివేసేటటువంటి సందర్భంలో కూడా చివరి దర్శనం కూడా ఈ యొక్క యాదవులైనటువంటి సన్నిధి వంశం వారికి దేవాదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామి కల్పించినటువంటి భాగ్యం అని మనందరికీ తెలుసు. అయితే ఏదైతే 1996 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో మిరాసీ విధానాల రద్దులో భాగంగా గొల్ల మిరాసీగా ఉన్నటువంటి ఈ సన్నిధి గొల్లను కూడా రద్దు చేసి ఉద్యోగిగా మార్చినటువంటి సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఎప్పుడు కూడా చరిత్రను తారుమారు చేసి తాను లబ్ధి పొందాలని చంద్రబాబు నాయుడు గారు కోరుకునేటువంటి విధానం మనందరికీ తెలిసినటువంటి అంశమే. మరి 1996 సంవత్సరంలో మిరాసీ విధానంలో చేర్చినటువంటి సన్నిధి గొల్లకు ఆ రోజు టీటీడీ ఉద్యోగిగా నియామకం చేస్తూ 5,000 నామమాత్రపు జీతాన్ని ఇచ్చి ఆ యొక్క సన్నిధి గొల్ల వారసత్వాన్ని అవమానపరిచి యావత్ భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లోని యాదవుల యొక్క మనోభావాల మీద దెబ్బ కొట్టినటువంటి దుర్మార్గుడు ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. అదే ప్రీతమ నేత, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2004వ సంవత్సరంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే సమస్యను తన ముందుకు తీసుకొచ్చినప్పుడు 5,000 రూపాయల జీతాన్ని 18,000 రూపాయలుగా మారుస్తూ తాత్కాలికంగా ఉపశమనం కలిగించినటువంటి పరిస్థితి కూడా మనం అందరం అర్థం చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. మరి సన్నిధి శర్బయ్య, సన్నిధి పద్మనాభయ్య వంశస్థులైనటువంటి సన్నిధి వెంకటరామయ్య గారు ఆ యొక్క ఉద్యోగ స్థానంలో ఉంటూ ఏదైతే 30 జూన్ 2006లో ఏదైతే ఉన్నటువంటి ఉద్యోగం కంటిన్యూ అవుతుందో దాన్ని మరలా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 2006లో రిటైర్మెంటు సమయం ఆసనమైనప్పుడు చంద్రబాబు నాయుడు గారు వ్యవహరించినటువంటి తీరు చాలా దుర్మార్గమైనటువంటి తీరు. ఏదైతే యాదవ సంఘాలైతేనేమి, ఏదైతే వెంకటేశ్వర స్వామి భక్తికి సంబంధించినటువంటి ఆధ్యాత్మికమైనటువంటి భక్తులైతేనేమి, వీళ్ళందరూ కోరినా కూడా ఏమాత్రం కూడా వినకుండా ఆ యొక్క సన్నిధి వెంకటరామయ్య గారి ఉద్యోగాన్ని కేవలం ఒక్క సంవత్సరం రెన్యువల్ చేస్తూ టీటీడీ ఈవో గారి చేత ఉత్తర్వులు ఇప్పించినటువంటి దుర్మార్గమైనటువంటి చరిత్ర ఉంది. అడుగుతున్నది ఏందయ్యా అంటే యాదవ్ సంఘాలు కానీ, యొక్క ఆధ్యాత్మికమైనటువంటి భక్తులు కానీ, ఏదైతే దేవాదేవుడు తొట్ట తొలి దర్శనం కోరుకున్నాడో సన్నిధి గొల్లను, అదే విధానాన్ని వంశపారంపర్యంగా ఏదైతే బ్రిటిష్ వారు కూడా రికార్డులో చూస్తే 1839 నుండి కూడా బ్రిటిష్ వారు కూడా ఈ విధానాన్ని కొనసాగిస్తున్నటువంటి విధానాన్ని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు గడిచినా ఎవరూ దాని జోలికి పోకపోతే చంద్రబాబు నాయుడు దాన్ని రద్దు చేసిన దాకా నిద్రపోలేదు. ఈ అంశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం అని తెలియజేస్తా ఉన్నాం. మరి 2013లో ఎన్నికలకు ముందు ఇదే అంశాన్ని తీసుకుని ప్రీతమ నేత, ఆ రోజు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని యొక్క యాదవ్ సోదరులు కలిస్తే ఆయన పేర్కొన్నటువంటి అంశం చాలా నిర్వివాదాంశమైనటువంటి ఒక నిర్ణయాన్ని ప్రకటించారు. మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఖచ్చితంగా మీ మనోభావాలను గౌరవిస్తూ ఖచ్చితంగా సన్నిధి గొల్లను వంశపారంపర్యంగా మేము ప్రకటిస్తామని చెప్పినటువంటి హామీని 2020 జూన్ 11వ తేదీన జరిగినటువంటి క్యాబినెట్లో ఆయన తీర్మానం చేసి జీవోనిచ్చి ఆ జీవోలో స్పష్టంగా ఏదైతే అప్పుడున్నటువంటి సన్నిధి గొల్ల పదాన్ని సన్నిధి యాదవ్గా కూడా మార్పు చేసుకునేదానికి మీ మనోభావాలకు అనుగుణంగా కూడా మార్చుకోవచ్చని యాదవ్ యొక్క మనోభావాలను గుర్తించి గౌరవించి వారికి మరలా తిరిగి ఈ యొక్క విధానంలో పెద్దపీట వేసినటువంటి వ్యక్తి మన ప్రీతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని తెలియజేస్తున్నాను. అదే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పట్ల జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ, నా మైనార్టీ అని కుండబద్దలు కొట్టడమే కాకుండా బీసీల పట్ల తన యొక్క విధానాన్ని కూడా ఆయన వ్యవహరించినటువంటి విధానాన్ని కూడా, ఆయన చెప్పినటువంటి మార్గాన్ని కూడా, ఆయన చెప్పినటువంటి మాటను కూడా మనం తీసుకోవాలి. బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదు బీసీ అంటే, ఈ యొక్క సమాజానికి బ్యాక్ బోన్ క్యాస్ట్గా బీసీలు ఉన్నారు. వారిని బ్యాక్ బోన్ క్యాస్ట్గానే నేను గౌరవిస్తాను, నేను వారికి తదనుగుణంగా వారికి నేను ప్రాధాన్యత ఇస్తానని చెప్పినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని తెలియజేస్తా ఉన్నా. అదే చంద్రబాబుని తీసుకుంటే అనేక రకాలుగా ఈ బీసీలను ఇబ్బందికరమైనటువంటి అంశాలు గుర్తు చేసినటువంటి ప్రక్రియ చూస్తూ ఉన్నాం. ఏదైతే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు బీసీల కోసం అనేక సీట్లు కేటాయించి ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల్లో బీసీలను నాయకులుగా ప్రోత్సహిస్తే, చంద్రబాబు నాయుడు రాను రాను వీళ్ళందరి స్థానాలను తన సొంత సామాజిక వర్గం, తన సొంత స్నేహితులకు ఒక ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో ఏమాత్రం కూడా బీసీలకు రాజ్యాధికారంలో చట్టసభల్లో చోటు లేకుండా వాళ్ళ సీట్లన్నీ కూడా ఖాళీ చేపించినటువంటి పరిస్థితి వచ్చింది. మరలా దుర్మార్గంగా ఏదైతే పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు అక్రమ కేసుల్లో జైలుకు పోయినప్పుడు శ్రీమతి విజయమ్మ గారు గౌరవ అధ్యక్షులుగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు చేపట్టినప్పుడు కూడా ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానం ఏ మాట్లాడుతూ ఉంటే బీసీలకు సముచిత స్థానం కల్పిస్తామంటే ఎద్దేవా చేసినటువంటి చంద్రబాబు నాయుడు మాటలు ఎలా ఉన్నాయంటే, 100 సీట్లను మేము ఇస్తామని చెప్తే 100 సీట్లు ఇవ్వడం కాదు, 100 మంది శాసనసభ్యులను అసెంబ్లీకి పంపించే దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సహకరిస్తుంది. మీకు చిత్తశుద్ధి ఉంటే ఏ ఏ స్థానాల్లో బీసీలను, బీసీ అభ్యర్థులను మనం ఎంపిక చేద్దామనేది ఒక పెద్ద మనుషులు ఒప్పందం చేసుకుందామని చెప్పి సవాలు విసిరినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఆ రోజు గౌరవాధ్యక్షురాలుగా ఉన్నటువంటి విజయమ్మకి దక్కుతుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి అటువంటి పరిస్థితి ఉంటే చంద్రబాబు నాయుడు 2014 ముందు 2013లో తన పాదయాత్ర సందర్భంగా బీసీల కోసం 24 అంశాలతో కూడినటువంటి ఒక బీసీల యొక్క డిక్లరేషన్ ప్రకటించి ఏ ఒక్క అంశాన్ని కూడా నెరవేర్చకుండా తన మాయమాటల పబ్బం గడుపుకున్నటువంటి విధానాన్ని గుర్తు చేసుకోవాలి. అట్లాగే బీసీ కార్పొరేషన్ విషయానికి వస్తే తన హయాంలో 2014లో చూస్తే 3 సంవత్సరాల పాటు లబ్ధిదారులను అన్ని సమావేశాలకు వాడుకొని ఈ యొక్క శిక్షణా తరగతుల పేరుతోటి బీసీ కార్పొరేషన్ కార్యాలయాల్లో తిప్పి వాళ్ళకి రూపాయి కూడా ఒక చిల్లి గవ్వ కూడా ఇచ్చినటువంటి పాపాన పోని ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన చంద్రబాబు నాయుడు చేశాడని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదే కోవలో చంద్రబాబు నాయుడు మాట్లాడినటువంటి మాటలు ఎస్సీ సోదరుల గురించి, ఎస్సీ ఎస్టీలులో ఆ కులాలు ఎవరైనా పుట్టాలని కోరుకుంటారని మాట్లాడినటువంటి నీచ నికృష్టమైనటువంటి ఈ యొక్క సామాజిక దృక్పథం లేని ఒక సీనియర్ నేతగా, నేను చాలా సీనియర్ ముఖ్యమంత్రి అని చెప్పుకునేటటువంటి చంద్రబాబు చాలా దుర్మార్గమైనటువంటి వ్యవహారం, ఆయన మనసులోని మాట అది బయటపడ్డాడని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదే నిన్నటికి నిన్న చంద్రగిరిలో ఆ యొక్క తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి పులివర్తి నాని సమక్షంలో జరిగినటువంటి ఒక సమావేశం, మీడియా సమావేశం సందర్భంగా సీనియర్ మంత్రి సూళ్లూరుపేటలో దళితులందరూ కూడా గౌరవించుకునేటటువంటి మాజీ మంత్రి పరసా రత్నం గారిని చాలా ఒక చిన్న పిల్లోడు, చిన్న బాలుడిలాగా మీడియా సమావేశంలో వెనక నిలబెట్టినటువంటి ఒక అగౌరవపరిచినటువంటి అమర్యాదగా ప్రవర్తించినటువంటి వ్యక్తి ఈ యొక్క చంద్రబాబు నాయుడు. దీని అందరూ కూడా ఈ యొక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు గుర్తుంచుకోవాలా, రాబోయే రోజుల్లో మనల్ని మభ్యపెట్టి ఓట్లు దండుకోవాలనేటటువంటి ఆలోచన విధానంతో కలగలిసినటువంటి పార్టీలు ముందుకు వస్తున్నాయి. ఈ పార్టీల విధానం కూడా మనం పరికిస్తే 2014 సంవత్సరంలో బీజేపీతో కలిసి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో జనసేన ఏ ఒక్క సీటు కూడా తీసుకోకుండా రాజకీయ పార్టీ స్థాపించి ఒక్క సీటు కూడా పోటీ చేయకుండా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చి ఆ రోజు ఓట్లను బేరసారాలు కుదుర్చుకొని ప్యాకేజీలతోటి మీరు పబ్బం గడుపుకున్నది నిజం కాదా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి మీ పార్టీ విధానం ఏంటి? ఆ రోజు అధికారంలోకి వచ్చారు, 5 సంవత్సరాల అధికారంలో కేంద్రంలోనూ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క బీజేపీ తెలుగుదేశం ప్రభుత్వాలు ఉంటే ఆ రోజు నోరు విప్పని పవన్ కళ్యాణ్ ప్రత్యేక హోదా గురించి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం సిగ్గుచేటు. ప్రత్యేక హోదా గురించి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు వ్యూహాత్మకంగా 2019 ఎన్నికలకు ముందు దొంగ దీక్షలు, ప్రత్యేక హోదా దీక్షలు చేసి తర్వాత ఆ యొక్క విధానం మీద మాట మీద నిలబడకుండా రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఆ యొక్క బీజేపీ సంకనాగిన మాట వాస్తవం కాదా మీరు చూడండి.
ఇటువంటి నిర్ద్వంద్వమైనటువంటి, ఇటువంటి ద్వంద్వ వైఖరి కలిగినటువంటి విధానాలు చేస్తున్నటువంటి విధానాలను రెండింటిని బేరీజు వేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానం చూడండి, చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన విధానం చూడాలని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలందరూ కూడా మేమంతా కూడా కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బీసీ, ఎస్టీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల యొక్క జనాభా దామాషా పద్ధతిన పరిపాలన తీసుకునేదానికి ఆయన సాహసం చేస్తూ ఉన్నారు. దీనికి పార్టీ నాయకులందరూ కూడా సహకరించాలని ప్రార్థిస్తూ ఉన్నారు. మరి చూస్తూ ఉన్నాం కులగణన అంశం. మరి కులగణన మీద ఏ రోజైనా చంద్రబాబు నాయుడు మాట్లాడాడని చెప్పి సందర్భంగా నేను నిలదీస్తూ ఉన్నా. మరి కులగణన అంశం తీసుకుంటే రేపు 19వ తేదీన ఈ యొక్క ప్రపంచంలోనే భారతదేశం కూడా గర్వించదగినటువంటి రీతిలో 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఈ భారత రాజ్యాంగ నిర్మాత ఏదైతే బడుగు బలహీన వర్గాల యొక్క వాళ్ళ యొక్క ఆలోచన విధానానికి, వాళ్ళ యొక్క ఈ యొక్క భారతదేశంలో వాళ్ళ యొక్క మనుగడకు, వాళ్ళ యొక్క పురోగతికి సంబంధించినటువంటి విశేష కృషి చేసి భారత రాజ్యాంగంలో అనేక అవకాశాలు కల్పించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఆ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరిస్తూ సమతా సభను ఏర్పాటు చేసి 19వ తేదీన పిలుస్తున్నటువంటి సందర్భంగా కులగణన కూడా ఈ రాష్ట్రంలో ప్రారంభిస్తామని చెప్పడం ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెల్లింది తప్ప మరొక ఏ కుహానా రాజకీయ పార్టీ కూడా సాధ్యం కాదని పేర్కొంటూ, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీల పట్ల చట్టసభలో రిజర్వేషన్లు కావాలని ప్రైవేటు బిల్లును ఈ యొక్క రాజ్యసభలో ముందుకు తీసుకొచ్చినటువంటి ఘనత, పార్లమెంట్లో తీసుకొచ్చినటువంటి ఘనత విజయసాయిరెడ్డి గారి నేతృత్వంలో, ఆ రోజు పార్లమెంటరీ పార్టీ ఆ యొక్క అధినేతగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారి నేతృత్వంలో తీసుకుపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అయితే తెలుగుదేశం పార్టీ ఏమైనా దానికి సహకరించిందా, ఏమైనా దాని గురించి మాట్లాడిందా, ఎక్కడ నిద్రపోతున్నారు, బీసీల యొక్క అంశాల పట్ల మీరు ఏ రోజైనా మాట్లాడారని చెప్పి మేము నిలదీస్తూ ఉన్నాం. ఈ అంశాలన్నింటినీ కూడా క్రోడీకరించుకొని ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపున ఈ బడుగు బలహీన వర్గాలు, ఈ యొక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఏదైతే డీబీటీ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా లబ్ధి పొందుతూ అవినీతికి ఆస్కారం లేనటువంటి విధానాన్ని, అనేక రకాల ఉద్యోగాలు గ్రామ సచివాలయాల ద్వారా, అట్లాగే రీసర్వే విషయంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా, అట్లాగే ల్యాండ్ అమెండ్మెంట్ యాక్ట్ అని ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం 2022లో తీసుకొస్తే ఆ చట్టం వస్తే వివాదాలను సద్దుమణుగుతాయి, ఇక వివాదాలు ఉండవు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఈ చట్టాన్ని కూడా చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు నిర్వీర్యం చేయాలని ఈ యొక్క అమెండ్మెంట్ చేసుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ ఆలోచన విధానాన్ని కూడా తప్పుపడుతూ లోపాయికారిగా న్యాయవాదులను రెచ్చగొట్టి ప్రభుత్వం మీద ఉసిగొలుపుతున్నటువంటి విధానాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఖండించాలి. ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ న్యాయ విభాగం కానీ న్యాయ కోవిదులు కానీ ఈ విషయంలో ఖచ్చితంగా నిర్ణయం తీసుకుని ముందుకు పోతున్నారు. ప్రజలందరూ కూడా ఇది అర్థం చేసుకోవాలి. ల్యాండ్ అమెండ్మెంట్ యాక్ట్ను 2022ను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమెండ్మెంట్ చేసుకొని అడాప్ట్ చేసుకొని ముందుకు తీసుకుపోతుంటే మీకేంటి బాధ?
భూ సమస్యలన్నీ కూడా పరిష్కారం అయ్యేటటువంటి ఒక చట్టాన్ని ముందుకు తీసుకుపోతుంటే మీరు ఏ విధంగా బాధపడుతున్నారో ఈ సందర్భంగా తేటతెల్లమవుతుంది. మీ యొక్క కుట్రలు, కుతంత్రాలు, కుళ్ళుబోతు చర్యలన్నిటికీ కూడా చర్మాంకం పడబోయే రోజు మరి ఎంతో కాలం లేదు. రాబోయే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిదే. ప్రజలంతా ఏదైతే 85%గా ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు పడినా అవి వల్ల కానే కాదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, ప్రజలంతా కూడా రాబోయే రోజులు అప్రమత్తంగా ఉండాలని, మీరందరూ కూడా ప్రతి ఒక్క విధానాన్ని కూడా నిశ్చితంగా పరిశీలించి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.